అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్స్కి 60 ఏళ్ళు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నమే చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఇప్పటి నుంచి ఈ యొక్క రూల్స్ వర్తిస్తాయి అని చెప్పి మనకి నిర్ణయం ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సీనియర్ సిటిజన్ కార్డుకు సంబంధించి కూడా మనకి ఆదేశాలు రావడమే జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కి సంబంధించి కార్డుకు సంబంధించి అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు ఉంటేనే మనకి దీనికి సంబంధించి అన్ని ప్రయోజనాలు పొందవచ్చు. ఇక్కడ చూడొచ్చు, గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు అయితే చేసుకోవాలి. లేకపోతే మనకి వయోవృద్ధుల సంక్షేమ శాఖ ద్వారా కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఆర్టీసీ బస్సుల్లో టికెట్లో 25% రాయితీ ఉంటుంది. ముఖ్యంగా రైల్వేలో కూడా, ఇంకా రైల్వే శాఖకు సంబంధించి టికెట్స్లో కూడా మనకి భారీగా రాయితీ అయితే ఉంటుంది, గమనించగలరు. 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, 40 ఏళ్ళు పైబడిన మహిళలకు సంబంధించి కూడా మనకి ఈ యొక్క రైల్వేలలో బెర్తులకు సంబంధించి మినహాయింపులు అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు సంబంధించి కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాల ప్రాధాన్యం ఇవ్వాలి అంటే కూడా మనకి ఒక సీనియర్ సిటిజన్ కార్డ్ అనేటువంటి చాలా వరకు అవసరం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.